September 7వ తారీఖు పౌర్ణమి అలానే sampoorna chandragrahanam చాలా శక్తివంతమైనటువంటిది. ఈ రోజున kodukulu unnavaru ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, వారి దరిద్రం అనేది 100% కూడా తొలగిపోతుంది. kodukulu unnavaru ఈ పరిహారం చేయటం వల్ల కటిక దరిద్ర.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా 24 గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
కూడా ధనవంతులుగా మారిపోతారు. అలానే వారి పిల్లలకి ఏ కీడు ఏ దోషం ఉన్నా సరే తొలగిపోతుంది. వారి పిల్లల యొక్క భవిష్యత్తు అనేది చాలా అద్భుతంగా చాలా అందంగా మారిపోతూ ఉంటుంది. అలానే ఈ యొక్క సంపూర్ణమైనటువంటి చంద్రగ్రహణం అనేది వారికి ఉండే దోషాలను తొలగిస్తుంది. అలానే వారి పిల్లలకి ఉండేటటువంటి చెడు ప్రభావాలను కూడా తొలగిస్తుంది. వారి చుట్టూ ఉండే అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. వారికి గ్రహ బాధల నుండి, గ్రహ దోషాల నుండి విముక్తి అనేది కూడా లభిస్తుంది. ఇక ఈ యొక్క చంద్రగ్రహణం అలానే పౌర్ణమి ఎంతో పవిత్రమైనటువంటి రోజు September 7వ తారీఖున రాబోతూ ఉంది. ఈ రోజున చేసేటటువంటి ఈ పూజ ఏదైతే ఉందో లేదా ఈ పరిహారం ఏదైతే ఉందో మీ పిల్లల భవిష్యత్తుని బంగారుమయంగా మారుస్తుంది, 100% షూర్. ఎందుకంటే గ్రహణానికి మన హిందూ ధర్మాల ప్రకారం చాలా అంటే చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఈ గ్రహణం పౌర్ణమితో కలిసి వచ్చింది. పౌర్ణమికి కూడా మనం ఎంతో ప్రాధాన్యతని ఇస్తూ ఉంటాము. ముఖ్యంగా మనకే తెలియకుండా మనపైన ఎన్నో చెడు కళ్ళు పడుతూ ఉంటాయి, ఎన్నో చెడు ప్రభావాలు, అలానే దృష్టి దోషం, నెగిటివ్ ఎనర్జీ, దానితో పాటు చెడు ప్రయోగాలు జరుగుతూ ఉంటాయి. నరులు నరదృష్టి అంటే దృష్టిని పెడుతూ ఉంటారు. నరదృష్టి అనేది ఎంతటి భయంకరమైనటువంటిది అంటే నరదృష్టికి నల్ల రాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలా మన పిల్లలకి కూడా కొంచెం అందంగా ఉన్నా, చదువులో కొంచెం యాక్టివ్గా ఉన్నా, అలానే మన పిల్లలు చాలా యాక్టివ్గా మాట్లాడుతూ ఉన్నా, చాలా గడగడ మాట్లాడుతూ ఉన్నా చాలామంది దృష్టి పెడుతూ ఉంటారు. అది వారికి తెలీదు నిజానికి వారు దృష్టి పెడుతున్నట్టు, అలానే మనకు తెలీదు, కానీ అది దృష్టి అనేది సోకుతుంది. ఇక అప్పటి నుండి వారు డల్లుగా ఉండటం, అన్నిట్లో కూడా డల్ అయిపోవటం, అందం కూడా తగ్గిపోవటం, మాట్లాడటం తగ్గిపోవటం, ఇలా అన్నిట్లో కూడా డౌన్ అవుతూ వస్తూ ఉంటారు మెల్లిమెల్లిగా. అలా మన పిల్లలు ఎందులో యాక్టివ్గా ఉన్నా, అందంగా ఉన్నా, చాలా చక్కగా అన్నింటిలో కూడా షార్ప్గా ఉన్నా మన పిల్లలకి దృష్టి అనేది తగులుతూ ఉంటుంది. అలాంటి దృష్టి దోషాలను తొలగించుకోవటం కోసం పౌర్ణమి అనేది చాలా అద్భుతమైనటువంటిది. ఇక అందులో చంద్రగ్రహణంతో పాటు పౌర్ణమి వస్తుంది. ఇక ఈ రోజుకు తిరుగు అనేది ఉండదు అని చెప్పుకోవచ్చు. ఈ రోజున చేసేటటువంటి పరిహారాలు ఏవైతే ఉన్నాయో అవి మన సమస్యలను 100% కూడా తొలగిస్తూ ఉంటుంది. కటిక దరిద్రులను కూడా ధనవంతులుగా మారుస్తుంది. పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. మనకే తెలియకుండా తగిలినటువంటి నరదృష్టి సైతం తొలగిపోతుంది. అలానే మన పిల్లలు బాగుంటేనే మనం బాగుంటాము. మన పిల్లల కోసం మనం ఏది చేసినా, ఎంత చేసినా, ఎంత కష్టపడినా ప్రతీది కూడా మన పిల్లల కోసం, మన పిల్లలు బాగుండాలి అని ఎన్నో నోములు, వ్రతాలు, పూజలు చేస్తూ ఉంటాము. వారికి చిన్న గాయమైన మన మనస్సు అనేది తల్లడిల్లుతుంది. అందులోనూ కొడుకులు అంటే వంశోద్ధారకులు, వంశాన్ని ఉద్ధరించేవారు. ఎల్లవేళలా తాము పుట్టి పెరిగిన ఇంట్లోనే ఉంటూ తల్లిదండ్రులను చక్కగా చూసుకుంటూ బరువు బాధ్యతలను, కుటుంబం యొక్క బరువు బాధ్యతలను మోస్తూ ఉంటారు. అందువల్ల కొడుకులు ఉన్నటువంటి వ్యక్తులకి అంటే ఈ పరిహారం ఎక్కువగా ఉపయోగపడుతుంది. అలాగని చెప్పి కూతుర్లు ఉంటే ఉపయోగపడదా అంటే 100% కూతుర్లకి కూడా ఉపయోగపడుతుంది. ఎవరైనా మన పిల్లలే, కొడుకులైనా కూతుర్లైనా అలానే మన పిల్లలే. కానీ కూతురు తామకు వివాహం అయిన తర్వాత తన యొక్క అత్తింటికి వెళుతుంది. అంటే కూతురు అత్తింటి మహాలక్ష్మి, కొడుకు పుట్టింటి మహారాజు అని చెప్పుకోవచ్చు. ఇక అందువల్ల కూతురికి ప్రాధాన్యత ఉంటుంది, అలానే కొడుకులకి ఉంటుంది. ఈ పరిహారం ఎవ్వరు చేసినా మంచి రిజల్ట్ ఉంటుంది. పిల్లలు కొడుకు కూతురు ఉంటే ఇద్దరికీ కూడా ఈ యొక్క పరిహారాన్ని ఈ పౌర్ణమి మరియు చంద్రగ్రహణం రోజు చేయండి. ఇక ఈ చంద్రగ్రహణం అనేది రాత్రి సమయంలో ఉంటుంది. ఈ చంద్రగ్రహణం అనేది రాత్రి సమయంలో ఉండటం వల్ల ఈ రాత్రి సమయంలో చంద్రుడికి ఇష్టమైనటువంటి మల్లె పూలను గుమ్మానికి కట్టండి. ఇలా కడితే ఇంట్లోకి నెగిటివ్ శక్తులు ఉండవు, రాకుండా ఉంటుంది. ఇంట్లో ఏవైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా వెళ్ళిపోతుంది. అలానే అలా పూలను గుమ్మానికి కట్టటం వల్ల మనకి గుమ్మం దగ్గర ఉన్నటువంటి చెడు ప్రభావం తొలగిపోతుంది. చంద్రదోషాలు, కుజదోషాలు తొలగిపోతాయి. ఇంట్లో అందరికీ కూడా ఆరోగ్యం బాగుంటుంది. ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. చాలా వరకు మనం సంపాదించిన డబ్బు హాస్పిటల్స్లోనే ఖర్చు అవుతూ ఉంటుంది. ఒకరికి కాకపోతే మరొకటి అనారోగ్య సమస్యలు వచ్చి డబ్బు పూర్తిగా కూడా హాస్పిటల్లో మనం సేవ్ చేసుకున్నది, మనం అన్నింటికీ కూడా డబ్బులు అంటే మనం కొంత ఖర్చు పెట్టినా సరే ఇంకాస్త డబ్బు అనేది సేవ్ అయ్యింది అని అనుకునేసరికి ఎవరికో ఒకరికి హెల్త్ బాగాలేకపోవటం, హాస్పిటల్కి వెళ్ళటం, ఆ డబ్బులు అయిపోవటం, ఇలానే జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ చంద్ర దోషాల వల్ల జరుగుతుంది. అలాంటి దోషాలన్నీ తొలగిపోయి సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారు. అలానే మీ పైన ఉండే నరదృష్టి పూర్తిగా తొలగిపోతుంది. అప్పుడు మీరు ఏ పని చేసినా కలిసి వస్తుంది. మీరు పడిన కష్టం చిన్నదే తక్కువే అయినప్పటికీ ఫలితం మాత్రం చాలా గొప్పగా ఎక్కువగా ఉంటుంది. ఇలా కష్టానికి తగిన ప్రతిఫలం అనేది ఉండాలి అన్నా, కుటుంబంలో అందరూ ఆరోగ్యంగా ఉండాలి అన్నా, ఐశ్వర్యంతో ఉండాలి అన్నా ఈ యొక్క చంద్రగ్రహణం రోజున మర్చిపోకుండా కూడా ఈ పరిహారాన్ని చేయండి. ఇక ఈ పరిహారం వల్ల మన ఇంట్లో సంపూర్ణ ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆనందం, అలానే మనం ఏ పని అయినా సరే చాలా అంటే చక్కగా చేయగలుగుతాం. ఏ పని చేసినా మంచి ఫలితం అనేది ఉంటుంది. ఈ గ్రహణం రోజున గ్రహణం విడిచిన తర్వాత ఇల్లుని చాలా చక్కగా శుభ్రం చేసుకోవాలి. ఎలా అంటే ఇల్లు తుడిచే నీటిలో ఖచ్చితంగా కొంచెం పచ్చకర్పూరం, కొంచెం పసుపు, కొంచెం దర్భ అంటే గరికను కూడా వేసి రాళ్ల ఉప్పుని గుప్పెడు తీసుకొని ఇల్లు తుడిచే నీటిలో వేయాలి. ఆ తర్వాత ఇల్లుని చాలా నీట్గా శుభ్రంగా కూడా తుడుచుకోవాలి. ఇలా చేస్తే గ్రహణం నుండి వచ్చిన చెడు కిరణాలు కూడా తొలగిపోతాయి. పసుపు యాంటీబయోటిక్, అలానే దొడ్డు ఉప్పు నెగిటివ్ శక్తిని తొలగిస్తుంది. దానితో పాటు లవణం ఎక్కువగా ఉన్నందువల్ల చెడు బ్యాక్టీరియా తొలగిపోతుంది. అలానే గరిక అనేది కూడా నెగిటివ్ ఎనర్జీని తొలగించి దైవాన్ని ఆకర్షిస్తుంది. ఇలా వీటిని ఇల్లు తుడిచే నీటిలో వేసి తర్వాత ఇల్లుని శుభ్రంగా తుడుచుకోవాలి. ఆ తర్వాత తలారా స్నానం ఆచరించి, గ్రహణం తర్వాత తలారా అంటే స్నానం, తల స్నానం ఆచరించి ఆ తరువాత ప్రతి ఇంట్లో కూడా పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. దేవుళ్ళ విగ్రహాలు, ఫొటోస్ని నీట్గా శుభ్రం చేసి అందంగా పూజ గదిని అలంకరించి దీపధూప నైవేద్యాలతో పూజలు చేయాలి. ఇలా చేస్తే దైవానుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది. మన ఇంట్లో దైవం పైన నెగిటివ్ ఎనర్జీ పడి ఉన్న ఆ ఎనర్జీ కూడా పోయి ఇక చక్కగా దైవం చాలా పాజిటివ్గా ఉంటుంది. తద్వారా మన ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తులు కూడా తొలగిపోతాయి. ఆ తరువాత ఇంటి గుమ్మానికి తోరణాలు కట్టుకోవాలి. ముఖ్యంగా ప్రెగ్నెన్సీతో ఉండేటటువంటి ఆడవారు కాస్త గుమ్మానికి తోరణాలు కట్టడం, జాగ్రత్తగా ఉండటం, గ్రహణాన్ని నేరుగా చూడకపోవటం, గ్రహణ సమయంలో బయటికి రాకపోవటం, అలానే మన జాగ్రత్తలు మనం ఉండటం ఉత్తమం.
అలానే మనకి సైన్స్ పరంగా శాస్త్రపరంగా ఎలా చూసుకున్నా గర్భిణీ స్త్రీలు అంటే భయపడవలసిన అవసరమైతే లేదు నిజానికి. కానీ ఆ యొక్క నెగిటివ్ ఎనర్జీ అనేది మీకు తగలకుండా చూసుకోవాలి. గ్రహణం యొక్క కిరణాలు అనేవి మీ పైన పడకుండా చూసుకోవాలి. గ్రహణ సమయంలో బయటికి రాకుండా ఉండాలి. అలానే కత్తెరతో ఏవి కట్ చేయకూడదు, గోర్లను కట్ చేయకూడదు. ముఖ్యంగా ఆ రోజు దైవనామ స్మరణతో ప్రశాంతంగా హాయిగా ఉండాలి, పడుకుని ఉండాలి. ఇలా చేస్తే మీకు ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు. గ్రహణ సమయంలో ఎలాంటి ఆహారాన్ని తినకూడదు. గ్రహణ సమయంలో బయటికి రాకుండా ఆహారాన్ని తినకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇలా ఉంటే సరిపోతుంది. అంతే తప్ప మరీ గ్రహణ సమయంలో భయం భయంగా ఉండటం, భయపడటం వంటివి అస్సలు చేయకూడదు. ఇక ఈ యొక్క గ్రహణం అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. పౌర్ణమితో గ్రహణం కలిసి వస్తుంది కనుక ఈ రోజున kodukulu ఉన్నటువంటి వ్యక్తులు ఎలాంటి పరిహారాన్ని చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసం అంటే ఈ పరిహారం కోసమని ముందుగా ఒక బౌల్లో పసుపుని తీసుకోండి. అందులో కొంచెం అంటే గుప్పెడు రాళ్ళ ఉప్పుని తీసుకోండి. అందులో నీటిని పోయండి. దాంతోపాటు అందులో ఒక ఎర్రని మందారం పువ్వుని వేయండి. ఆ మందారం పువ్వు, ఉప్పు, పసుపు మూడు కలిపిన నీటితో మీ ఇంట్లో ఉండే కొడుకులకి కానీ కూతురికి కానీ దృష్టిని తీయండి. అదెలా అంటే మీ పిల్లలను తూర్పు వైపుకి తిరిగి నిలబడమని చెప్పాలి. ఇక ఆ యొక్క బౌల్ని తీసుకొని ఇంట్లో పెద్దవారు ఎవరైతే ఉన్నారో ఆ బౌల్ని తీసుకొని ఎడమవైపు 3 సార్లు, కుడివైపు 3 సార్లు తిప్పి తర్వాత తల నుండి నుదుటి భాగం వరకు, అంటే నుదుటి భాగం నుండి కాళ్ళ వరకు, అలానే తల నుండి కాళ్ళ వరకు వెనకకి ముందుకి దిగదోడ్చాలి 3 సార్లు. ఆ తర్వాత ఆ మందారం పువ్వు, పసుపు, ఉప్పు, నీళ్లను పూర్తిగా తీసుకొని వెళ్ళి ఎవరూ తొక్కని ప్రదేశంలో ఆ నీటిని పడవేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంట్లోకి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని ఇంటి లోపలికి వెళ్ళాలి. ఇలా ఎవరైతే ఈ యొక్క సంపూర్ణ చంద్రగ్రహణం రోజున అలానే యొక్క పౌర్ణమి రోజున ఎవరైతే చేస్తారో వారి దశ అనేది మారుతుంది అని చెప్పుకోవచ్చు. వారి జాతకంలో ఉండే కష్టాలు అన్నీ తొలగిపోతాయి. దరిద్ర బాధల నుండి తప్పకుండా విముక్తిని పొందుతారు. కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారిపోతారని చెప్పుకోవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి రోజున మనం ఏ పరిహారం చేయాలి, ఏ kodukulu ఉన్నవారు అని వారిపై ఉండే అన్ని రకాల దృష్టి దోషాలు తొలగిపోతాయి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.